హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. ఈ పింఛన్లకు సంబంధించి ఆ, మళ్ళా కొద్దిగా సమాచారం ఏరా అంటే, నిన్న మొన్న ఇవాళ కూడా కొన్ని చోట్ల ఈ రీఅసెస్మెంట్లో భాగంగా హెల్త్కి సంబంధించినటువంటి ఈ చెకప్లు అనేవి జరిగాయి కదా. సో అక్కడ ఉన్నటువంటి సమాచారం ఏరా అంటే, చాలామంది నోటీసులు తీసుకున్న వాళ్ళు ఆ, పింఛన్లకు సంబంధించి అంటే అక్కడికి వెళ్ళి హెల్త్ చెకప్లు చేసుకోవడం లేదనేది ప్రధానంగా డాక్టర్లు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఆన్లైన్లో వచ్చినటువంటి డేటా ఒక రకంగా ఉంటే, ఆ, వీళ్ళు వెళ్ళే వాళ్ళు వెళ్ళడం లేదు. వెళ్ళాల్సిన వాళ్ళు అంటే ఇవాళ ఉ- ఉదాహరణకి ఒక సెంటర్లో వంద మంది ఉన్నారనుకోండి, వంద మందికి ప్రతిరోజు కూడా అంటే వారంలో మూడు రోజులు, ఈ మూడు రోజుల్లో ఆ, ఒక్కొక్క సెంటర్కి వంద మంది అంటే దివ్యాంగులు వివిధ రకాలుగా దివ్యాంగత్వం ఉన్న వాళ్ళకి సంబంధించి ఇస్తారు కాబట్టి ఆ, వాళ్ళు ఆ, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా వెళ్ళడం లేదనేది ప్రధానంగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఎందుకు వస్తున్నాయో అర్థం కావడం లేదు. ఒకవేళ నిజంగా నోటీసులు తీసుకొని వీళ్ళు వెళ్ళడం లేదా, లేదంటే నోటీసులు సచివాలయం స్టాఫ్ ఇవ్వడం లేదా, ఇవ్వకపోయిన కారణంగా ఆ, వాళ్ళు ఇక్కడికి రాలేకపోతున్నారా అనేది ఈ మధ్యలో అసలు ఏం జరుగుతుందో గందరగోళ పరిస్థితి. అంటే హెల్త్ సెంటర్ల వద్ద ఏమో లిస్ట్ ఏమో వంద మందికి ఉంది, వంద మందికి ఉంటే దాంట్లో ఒక ముప్పై మందో నలభై మందో ఇరవై మందో అరవై మందో ఎటు వస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందిరా అంటే, ఓహో వీళ్ళందరూ కూడా అంటే మిగిలిన రాని వాళ్ళంతా కూడా బోగస్సా అని అనేటటువంటి అనుమానాలు అధికారులు కలుగుతున్నాయి. కాబట్టే కదా అంటే వీళ్ళు ఇంతమంది రావడం లేదు అంటే ఇక్కడికి వస్తే ఆ, వాళ్ళ వికలాంగత్వం బయటపడుతుందనే భయంతో వీళ్ళు రాలేదా, లేదంటే ఇది దొంగ సర్టిఫికెట్లా, లేదంటే ఇట్లా రకరకాల అనుమానాలు వాళ్ళు అక్కడ డాక్టర్లు కావచ్చు అధికారులు కావచ్చు వీళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఇటు సైడ్ ఆలోచిస్తే దివ్యాంగులకు సంబంధించి కొంతమందికి మనం అప్రోచ్ వాళ్ళతో మాట్లాడితే కూడా, సార్ అసలు మాకు నోటీసులే రాలేదు, మేము గతంలో నోటీసులకు సంబంధించి రీఅసెస్మెంట్ పెట్టుకున్నాము, బట్ నోటీసులే రా రాలేదు, రా రాకుండా ఉన్న కారణంగా వస్తే మేము ఇస్తాంలే, వస్తే మేము తెలుపుతాంలే, వస్తే మీకు సమాచారం ఇస్తాంలే అని ఇట్లా మాకు సంబంధించిన సచివాలయాల స్టాఫ్ వీళ్ళు చెప్పేస్తున్నారు. కాబట్టి మాకు నోటీసులు రాలేదు కాబట్టి మేము వెళ్ళడం లేదు అంటున్నారు. ఆ, ఇది ఈ మధ్యలో కమ్యూనికేషను, ఈ మధ్యలో ఆ వ్యవస్థ ఆ, ఎందుకు అక్కడ బ్యాలెన్స్ తప్పుతుందో అర్థం కాని పరిస్థితి. ఆ, దీనివల్ల నిజమైనటువంటి దివ్యాంగులు వాళ్ళకి సంబంధించినటువంటి హెల్త్ పింఛన్లు కోల్పోయే ప్రమాదం దగ్గరలోనే ఉందని మనం చెప్పక తప్పదు. సో ఇలాంటి వారికి మాత్రం మరోసారి ఎలా అంటే, దయచేసి సచివాలయాల స్టాఫ్ కావచ్చు, లేదంటే ఆ, సిటీస్లో ఉన్న మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎంపీడీఓ సంబంధించినటువంటి స్టాఫ్ కావచ్చు, వీళ్ళు దయచేసి పింఛన్ అంటే ఈ నోటీసులు వచ్చిన తర్వాత బై హ్యాండ్ ఒకవేళ వాళ్ళు రాలేకపోయినా మీరే అయినా సహృదయంతో వాళ్ళ ప్రాంతానికి వాళ్ళకి చేర్చి ఈ రకంగా, ఎందుకంటే గతంలో కూడా మనం ఎన్నో రకాల వీడియోస్లో మనం చెప్పుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్గా కానీ తీసుకుంటే, అంటే వాళ్ళ దివ్యాంగులకు కూడా చెప్పేది ఏరా అంటే, మేము ఒకవేళ పలానా సంబంధించినటువంటి దివ్యాంగులు హెల్త్కి సంబంధించినటువంటి పెన్షన్లకు సంబంధించి అక్కడ హాజరు కాకపోతే వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్గా రాయించుకుంటే అది కరెక్ట్గా ఉంటుంది. దాని తర్వాత అక్కడ వాళ్ళు ఎందుకు రాలేదు కారణం, ఒకవేళ నిజంగా ఆ రోజు వాళ్ళకు వర్క్ ఉండి లేదంటే ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ ఉండి లేదంటే ఇంకేదైనా కార్యక్రమాల వల్ల వాళ్ళు రాలేకపోతే వాళ్ళకు ఇంకొక రోజు డేట్ పోస్ట్ పోన్ చేసే విధంగా వాళ్ళ దగ్గర రాసుకోవడం. అసలు మేము మాకు వస్తే రాని రాకపోతే పోని పింఛన్లు మేము మళ్ళీ రీఅసెస్మెంట్కి మేము వెళ్ళము అనేవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ కారణమైనా సరే, ఇట్లా రకరకాల వాళ్ళ వ్యక్తిగతంగా ఏ కారణాలు అంటే ఇప్పుడు జరుగుతుంది ఏమి, బ్లేమ్ జరుగుతుంది ఏమి, సచివాలయ స్టాఫ్ ఇవ్వడం లేదు, లేదంటే ఎంపీడీఓ ఆఫీసులు కాడ పట్టించుకోవడం లేదు, లేదంటే ఇట్లా ప్రభుత్వం ఆ పింఛన్లు తీసేస్తుంది, ఇట్లా రకరకాలుగా వాళ్ళ సైడ్ నుంచి ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి అవి తగ్గించుకోవాలనుకుంటే వీళ్ళు కూడా సంబంధించిన స్టాఫ్ కూడా వాళ్ళకు కూడా సహకరించి వాళ్ళకి నోటీసులు ఇవ్వడం కానీ, లేదంటే ఇలాంటివన్నీ కానీ చేయగలిగితే కనుక బాగుంటుంది. సో మొత్తం మీద ఈ పింఛన్లకు సంబంధించింది మాత్రం కాస్త ఇబ్బందులకు గురి గురవుతున్న తరుణంలో ఈ గందరగోళం లేదంటే ఈ ఈ రకమైనటువంటి పరిస్థితుల్ని ఉన్నతాధికారులు చక్కబెడితే బాగుంటుందనే అభిప్రాయం మాత్రం మరికొంతమంది దివ్యాంగులు చెప్తున్నారు. మొత్తం మీద రోజు రోజుకి కూడా రోజులు దగ్గర పడుతున్న తరుణంలో, ఎందుకంటే ఈ వారంలో ఆల్రెడీ దీపావళి సంబంధించి అయిపోయిన తర్వాత జరుగుతున్నటువంటి ఈ రీఅసెస్మెంట్లో ఆశించినటువంటి ఫలితాలు అంటే ఆశించినటువంటి స్థాయిలో వీళ్ళు దివ్యాంగులకు సంబంధించి హెల్త్ సెంటర్ల వద్ద వచ్చి హెల్త్ చెకప్లు చేసుకోలేదనేది ప్రధానంగా అంటే డాక్టర్లు అధికారులు చెప్తున్నారు. సో వచ్చే వారమైనా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా హెల్త్ పెన్షన్లకు సంబంధించి కావచ్చు, లేదంటే హెల్త్ అంటే మామూలుగా ఈ పింఛన్లకు సంబంధించింది మాత్రం నోటీసులు తీసుకున్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళి ఖచ్చితంగా అంటే ఈ అధికారులకు సహకరించి ఖచ్చితంగా హెల్త్కి సంబంధించినటువంటి మీ సదరన్ సర్టిఫికేట్లకు సంబంధించి మీరు రీఅసెస్మెంట్లో భాగంగా మీరు హెల్త్ చెకప్లు చేసుకుంటేనే మంచిది. ఎందుకంటే కొంతమంది నేను కొన్ని చోట్లకు సంబంధించి మనకు పరిచయం ఉన్న ప్రాంతాల్లో ఈ సచివాలయాలకు సంబంధించిన స్టాఫ్ని అడిగితే కూడా నిజంగానే అలా జరుగుతుందా గ్రౌండ్ లెవెల్లో, అసలుకి మీ దగ్గరకు వచ్చినటువంటి నోటీసులకు సంబంధించి మీరు ఇవ్వడం లేదా ఏంటి అసలు ఏంటి అని జరు అని అడిగితే కూడా వాళ్ళు కూడా చెప్తుంది ఏరా అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నోటీసులు అన్నీ కూడా మాకు దగ్గర మాకు వచ్చినటువంటి నోటీసులన్నీ కూడా ఒకవేళ వాళ్ళు రాని పక్షంలో కూడా మేము వాళ్ళకి చేర్చేస్తున్నాము, లేదంటే వాట్సాప్లో పెడుతున్నాము, లేదంటే సంబంధించినటువంటి వాళ్ళతో అంటే వాళ్ళ ఊర్లో ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మేము ఇక్కడ సైన్ చేయించుకొని మరీ వాళ్ళకు నోటీసులు పంపిస్తున్నాము. ఒకవేళ వాళ్ళు రాని పక్షంలో కొన్ని ప్రాంతాలకు మేమే కూడా తీసుకెళ్ళి ఇస్తున్నామంటూ కూడా వాళ్ళు వాళ్ళు కూడా చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళపైన ఎక్కువ ఈ ఆరోపణలు వస్తున్న వస్తున్నటువంటి తరుణంలో. సో మొత్తం మీద మీరు చేయాల్సినటువంటి బాధ్యత ఏరా అంటే ఖచ్చితంగా ఈ రీఅసెస్మెంట్లో భాగంగా హెల్త్ చెకప్లు అనేది చేసుకుంటే చాలా మంచిది. లేదంటే ఏ సమయంలో అయినా సరే పింఛన్లకు సంబంధించి ఇబ్బందులు వస్తాయి. ప్రభుత్వం ఒకటే, మనం గతంలో ఎన్నో సందర్భాల్లో మాట్లాడుకున్నాం, నిజమైన లబ్ధిదారుడికి అన్యాయం జరగకూడదు, అలా అని చెప్పి బోగస్ ఉన్న వారికి ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించకూడదు అనేది చాలా క్లారిటీగా ఉంది. కాబట్టి దయచేసి మీరెవరు కూడా ఈ పింఛన్ల విషయంలో మాత్రం నిర్లక్ష్యం వహించబాకండి. ఒకటికి రెండు సార్లు మీ సెంటర్ల వద్దకు వెళ్ళి మీరు అక్కడ ఖచ్చితంగా నోటీసులు అనేది కంపల్సరీ సచివాలయాలకు సంబంధించినటువంటి అక్కడ స్టాఫ్కి వాళ్ళ లాగిన్స్కి వచ్చేసి ఉంటాయి. ఎట్టి పరిస్థితి ఎవరికి పెండింగ్ అనేది ఉండదు. నోటీసులు రాలేదు అని అంటే మాత్రం మీరు ఖచ్చితంగా నేను పై స్థాయి అధికారులకి ఎంపీడీఓ కార్యాలయాలకు వెళ్ళి అక్కడ నేను ఫిర్యాదు చేస్తాను, అవసరం వస్తే జిల్లా హెడ్ క్వార్టర్స్ కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తానంటూ కూడా వాళ్ళకు చెప్పండి. ఖచ్చితంగా నోటీసులు ఇప్పటి వరకు కూడా రాలేదు అనేది అక్కడ నిర్ల వాళ్ళకి తెలియక ఉండొచ్చు, నిర్లక్ష్య నిర్లక్ష్యంగా సమాధానం వాళ్ళు కూడా చెప్పకూడదు కూడా. సో నోటీసులు అనేది పెండింగ్ లేదు, అందరూ ఆల్మోస్ట్ అందరికీ కూడా నోటీసులు అనేది లాగిన్ లేసుకు వచ్చే లాగిన్లకు వచ్చేస్తుంటాయి వాళ్ళకి సంబంధించి. వాళ్ళు జస్ట్ ఓన్లీ మీకు ప్రింట్ తీసి వాళ్ళు సైన్ చేయించుకొని పలానా డేట్లో మీకు పలానా సెంటర్లో హెల్త్ సెంటర్కి మీరు వెళ్ళి అక్కడ రీ హెల్త్ చెకప్ చేసుకుంటే బాగుంటుంది అనేది మాత్రం వాళ్ళు చెప్తారు. సో నిజంగా ఎందుకు వెళ్ళలేకపోతున్నారు, ఎందుకు హెల్త్ సెంటర్ల వద్ద తక్కువ స్థాయిలోనే ఈ పింఛన్లు అంటే వీళ్ళు పెన్షన్దారులు వీళ్ళు దివ్యాంగులు వెళ్తున్నారు అనేది దానిపైన కూడా అధికారులు ఆరాధిస్తున్నారు. నిజంగా సుదూరం, ఎందుకంటే ఈ సెంటర్లు మార్పులు చేసి చేర్పులు చేసిన కారణంగా, అంటే రకరకాల ప్రాంతాలకు వేసిన కారణంగా, సుదూర ప్రాంతాలకు వేసిన కారణంగా వెళ్ళలేకపోతున్నారా, లేదంటే మరే కారణమైనా ఉందా, లేదంటే నిజంగానే బోగస్ ఉన్నటువంటి దివ్యాంగులుగా సర్టిఫికెట్లు పొందినటువంటి వాళ్ళు వెళ్ళలేకపోతున్నారా, వాళ్ళు ఇలాంటి ఇలా చేస్తున్నారా, ఇట్లా రకరకాల అనుమానాలు అనేది అధికారులు కూడా ఉన్నాయి. వాటిపైన కూడా దర్యాప్తు జరుపుతున్నారు. సో మొత్తం మీద పింఛన్లకు సంబంధించి మాత్రం ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు రావాల్సినటువంటి పింఛన్లు ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తుంది. నవంబర్కి సంబంధించి కూడా పింఛన్లు ఇస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ గతంలో కొన్ని అంటే కొన్ని రకాలుగా నవంబర్ నుంచి ఆపేస్తారంటే రకరకాలుగా ప్రచారం ఇప్పటి వరకు కూడా జరుగుతూనే ఉంది, ఇంకా కూడా జరుగుతూనే ఉంటుంది. కానీ ప్రభుత్వానికి మాత్రం ఎక్కడా కూడా ఇప్పటి వరకు కూడా పింఛన్లు ఆపుతామని కానీ, పింఛన్లు తొలగిస్తున్నామంటూ అనడం కానీ, లేదంటే పింఛన్లకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా సమాచారం కానీ ఇంకా కూడా అధికారికంగా ఎక్కడా కూడా రాలేదు. కాబట్టి మీరు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. మీరు నిర్భయంగా మీరు ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి పరిణామాలు దృష్టిలో పెట్టుకొని అంటే రీఅసెస్మెంట్కి అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా మీరు వెళ్ళి హెల్త్ సెంటర్ల వద్ద ఖచ్చితంగా మీరు ఈ హెల్త్ చెకప్లు అనేది చేసుకోండి. ఇంకా రేపు శని ఆదివారాలు కాబట్టి ఈ అంటే వారంలో మూడు రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి నెక్స్ట్ వీక్ అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ కాకుండా నూటికి నూరు పర్సెంట్ హాజరయ్యే విధంగా కూడా ఎవరైతే ఈ రీఅసెస్మెంట్కి అర్జీ పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళాలనేది ప్రధానంగా ఉన్నతాధికారులు చెప్తున్నారు. దయచేసి ఈ విషయంలో మాత్రం ఎవరూ నిర్లక్ష్యం చేయకండి అనేది మాత్రం అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఉన్నటువంటి భవిష్యత్తులో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మీరు ఆ కొత్తగా సదరన్ సర్టిఫికేట్లు తీసుకుంటేనే మంచిది. ఒకవేళ దాంట్లో ఏదైనా సరే పొరపాట్లు, ఏదైనా ఇబ్బందులు ఏదైనా ఉంటే కూడా దాని తర్వాత దాన్ని సర్దిద్దుకునే దానికి ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి. కానీ అంటే హెల్త్ సెంటర్ల వద్దకు వెళ్ళకనే వస్తే రాని రాకపోతే పాలే, మాకు పాత పింఛ మాకు పాత సదరన్ సర్టిఫికెట్లే మాకు కొనసాగించండి అని చెప్పి మొండిగా ఉంటే మాత్రం ఇబ్బందులు వస్తాయనేది అధికారులు చెప్తున్నటువంటి సమాచారం. సో దయచేసి మాత్రం ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా సహకరించండి. ఒకవేళ మీకు ఏదైనా సరే ఇబ్బందులు ఉంటే భవిష్యత్తులో దానిపైన మళ్ళా రీఅసెస్మెంట్కి అవకాశం ఇస్తామని కూడా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి చూద్దాం ఏం ఏం జరుగుతుంది అనేది. సో మొత్తం మీద నవంబర్కి సంబంధించిన పింఛన్ల విషయంలో కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా అంటే దీనికి సంబంధించి ఇంకా కూడా ఒక ఎక్కడ కూడా ప్రకటన అయితే చేయలేదు. గతంలో ఇచ్చిన ప్రకారంగానే ఈ ఈ సం ఈ నెలకు సంబంధించింది కూడా అంటే నవంబర్ నెలకు సంబంధించింది కూడా అందరికీ కూడా పింఛన్లు వచ్చే అవకాశం అయితే ఉందని మనం చెప్పొచ్చు. చూద్దాం మరి రేపు ఎల్లుండి ఏం అప్డేట్ వస్తుందో దాన్ని బట్టి మనం డిస్కస్ చేద్దాం.